బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా భారత్ జరుగుతున్న నాలుగో టెస్ట్లో మ్యాచ్లో ముఖ్యంగా ఆఖరిలో ఆస్ట్రేలియా పట్టు బిగించింది. కానీ ఆట కన్నా, మన టాలెంట్ కన్నా ముఖ్యంగా అదృష్టం అనే ఒక చిన్న ఎలిమెంట్, ఒక చిన్న ఫ్యాక్టర్ ఉంటుంది. అది ఒక్కొక్కసారి ఎవరి వైపు వస్తుందో, ఎవరి వైపు మారుతుందో కూడా తెలియదు. నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా 9 వికెట్ల నష్టానికి 228 పరుగులు చేసింది. ఇంకా ఒక వికెట్ మిగిలి ఉండడంతో మేబీ ఆధిక్యత వస్తుందేమో అని అందరూ అనుకున్నారు. కాకపోతే ఇక్కడ బూమ్రా విషయంలో జరిగిన ఒక చిన్న పొరపాటు కారణంగా, అంటే ఇన్నింగ్స్ చివరి ఓవర్లో ఒక హై డ్రామా చోటు చేసుకుంది. నాలుగో బంతికి నాథన్ లయన్ అవుట్ అయిపోయాడు. కానీ అది నో బాల్. బూమ్రా వేసిన లెంది డెలివరీని డిఫెన్స్ ఆడాడు నాథన్ లయన్. థిక్ ఎడ్జ్ తీసుకున్న ఆ బంతి థర్డ్ స్లిప్ వైపు గాల్లోకి ఎగిరింది. అక్కడే ఉన్న కేఎల్ రాహుల్ దాన్ని అందుకున్నాడు కూడా. అక్కడితో ఇన్నింగ్స్కి తెరపడిందని అందరూ భావించి హమ్మయ్య అనుకున్నారు, ముఖ్యంగా రోహిత్. కానీ అది కాస్త నో బాల్ అని తేలడంతో ఇంకా బూమ్రా అక్కడికక్కడే ఎమోషన్ అయిపోయి కంటతడి పెట్టుకున్నాడు. ఎందుకనంటే అప్పటికే దాదాపుగా భారత్కి చాలా వచ్చేసింది ఆధిక్యత. అంటే భారత్ సాధించాల్సిన స్కోర్ పెరిగిపోతుంది కొండలాగా. ఆ టైలెండర్లే కదా అనుకుంటే మాత్రం అక్కడ చాలా ఇబ్బంది పడ్డారు అనమాట మన భారత ఆటగాళ్ళు. అమ్మయ్య అవుట్ చేసేసాం అంటే 9 వికెట్లే, ఇంకొక వికెట్ తీసేస్తుంటే అయిపోయి ఉండేది. కానీ ఆఖరి నిమిషంలో బూమ్రాకి జరిగిన ఒక పెద్ద ఇది వల్ల పూర్తిగా తారుమారైపోయింది పరిస్థితి. దాంతో బూమ్రా చాలా బాధపడ్డాడు.